కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలో నది తీరంలో ఉన్న సాతనూరు గ్రామంలో దుద్ది పంప్ హౌస్ ఓపెనింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నమ శంకరాయ చ శంకరాయ నమ శివ శివతరాయ చ. ఓం అఘోరేభ్య ఘోర ఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమస్తే రుద్ర రూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన్య సర్వ విద్యానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మస్మ్యస్తు సదాశివం. ఓ వనస్పతి వరుణానగంధ సమర్గయ దేవదేవానాం ధూపయం ప్రకల్పితం. ఓం శ్రీ గురుదేవతాభ్యో నమః. ఓం గంగిదేవతాభ్యో నమః. महादेव श्री गंगे माता की जय, श्री गुरु राघवेंद्र महास्वामी की जय, रंबाश्रम की जय, श्री रामलिंगेश्वर महास्वामी की जय। ओम नमः పార్వతీశ్వర హర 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 మహాదేవ. ఓం శాంతి శాంతి శాంతి.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా.
ఓం శ్రీ గంగి దేవతాభ్యో నమః. ఓం శ్రీ తుంగభద్ర నదీ దేవతాభ్యో నమః. నారికేళ స్థాపయామి.
ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మును ముందు చూడాలో.
నారాయణీ నమస్తే. శ్రీమంగళం జయ నమః పార్వతీశ్వర హర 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 మహాదేవ.
తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మాసెల ఏరు. ఈ గాలిలో నాగమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా. ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనది పరదేశపు పసివాడా. గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చి నోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట, మన కోసమే బాబంట. బిందె నీళ్ళకెదురు చూసే బాధలింక లేవంట. భగీరథుడు బాబు వెంట గంగ తరలి వచ్చునంట. ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట, మన కోసమే బాబంట. పట్టిసీమ కట్టినోడు, పెట్టిన ఈ పథకం చూడు. పోలవరం నిలిపినోడు, ప్రతి ఇంటికి వరమిచ్చాడు. సీమ నేల తడిపినోడు, హామీ ఇస్తే ఆపేదెవడు? ఇంటింటికి కుళాయంట, ఇది చంద్రుడి మాటంట. మంచి నీళ్లు మన ఇంట, మన కోసమే బాబంట, మన కోసమే బాబంట.
చంద్రబాబుతోనే మన భవిష్యత్తుకు గ్యారంటీ.